హాయ్ అండి, ఎన్నిసార్లు తిన్నా బోరు కొట్టని చింతకాయ పచ్చడి. ఈరోజు మన Geetha Kitchenలో చింతకాయ పచ్చడి అసలు సూపర్ టేస్ట్ అయితే అద్భుతం, అమోఘం, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాబట్టి చింతకాయలు దొరుకుతాయి కదా. 2-3 రకాలు చేసుకోవచ్చు చింతకాయ పచ్చడి అసలు ఇప్పుడు. ఎందుకంటే మళ్ళీ మనకు చింతకాయలు దొరకవు, ఇప్పుడు మాత్రమే దొరుకుతాయి. ఇప్పటి నుంచి సంక్రాంతి వరకు దొరుకుతాయి చింతకాయలు. ఇంకా అందుబాటులో దొరికిన వాళ్ళైతే కంపల్సరీ చింతకాయ పచ్చడి చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు చింతకాయ పచ్చడి కంపల్సరీ తినాలనిపిస్తుంది. 4 ముద్దలు అన్నం ఎక్కువ తినాలనిపిస్తుంది. ఇంకా సూపర్ వచ్చింది అసలు టేస్ట్ మాత్రము చింతకాయ పచ్చడి. ఇంకా చింతకాయలు, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు, ఇంకా ఆ పొయ్యి ముట్టించుకొని కడాయి పెట్టుకొని కడాయిలో పచ్చిమిర్చి వేసి కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. నాగోల్ దగ్గర చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్ ఉన్నాయి, శారీస్ అమ్ముతుర్రు. వెళ్ళిండ్రా? ఎంతమంది వెళ్ళిండ్రో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అసలు సందు లేదంట, మా ఫ్రెండ్ వాళ్ళు వెళ్ళిండ్రు, ఇంకా సందు లేదంట అక్కడ అసలు. మా ఎందుకు అక్కడ పోయి ఇబ్బంది పడడం ఎందుకు? మనం అది 10,000 చీర ఉంటే 5,000కి ఇస్తాడు. అదే చీర మనము తెచ్చుకొని కొత్తది తెచ్చుకుంటే అయిపోతుంది కదా. మిస్టేక్ ఉన్న చీరలు తెచ్చుకొని ఎందుకు ఆ మందిలో పోయి ఆ ఇబ్బంది పడడం అవసరమా మనకు? మా ఫ్రెండ్స్ వాళ్ళు అయితే పోయిండ్రు, ఎవ్వరు పోవద్దని మెసేజ్ పెట్టిండ్రు. ఇంకా మీరు ఎవరెవరు పోయిండ్రో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మిరపకాయలు వేయించుకొని అదే కడాయిలో ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కొంచెం మినప్పప్పు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అది మాడనీయకూడదు, మాడిపోతే చట్నీకి టేస్టే ఉండదు అసలు. ఇంకా కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు కూడా అందులోనే వేసుకోవాలి. కొంచెం ఇంగువ కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఒక ఆంటీ అసలు కొత్తిమీర కత్తెరతోటి కట్ చేస్తున్నారని భలే చెప్పింది ఆ ఆంటీ. ఆ ఆంటీ భలే చెప్పింది, నాకైతే మస్తు నవ్వు వచ్చింది ఆ ఆంటీ చెప్తుంటే అయితే. నాకైతే ఆంటీ నేను కూడా నీ పాటే, నాకు కూడా ధనా ధనా అయిపోవాలి, కత్తెరతోటి కట్ చేసే అంత టైం ఉండదు నాకు కూడా. నేను కూడా ధనా ధన నీలాగానే చేయితోటి తురిమేసేస్తా. ఇంకా రోటి పచ్చడి అన్నప్పుడు పోపు అయిపోయింది కదా, రోట్లే దంచుకుంటేనే రోటి పచ్చడి అన్నప్పుడు ఎన్ని మిక్సీలు ఉన్నా రోట్లో వేసిన పచ్చళ్ళకు అసలు టేస్ట్ రాదు. మిక్సీలో వేస్తే మాత్రము రోటి పచ్చళ్ళంత టేస్ట్ అయితే రాదు. ఇంకా చింతకాయలు అయితే వేసి దంచేసుకోవాలి. ఇంకా ఎంత మిక్సీలు ఉన్న రోటి పచ్చడి అంత టేస్ట్ అయితే ఉండదు. ఇంకా చింతకాయలు దంచి ఆ చింతకాయల కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోవాలి అందులో. ఇంకా అందులో అయితే ఇంకా ఇత్తనాలు అయితే ఏమీ లేవు ఇంకా చింతకాయలల్లో అసలు. ఇంకా దంచి ఇంకా తీసి కొంచెం అది పక్కన పెట్టేసుకోవాలి. తీసేసి పక్కన పెట్టుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. అందులో పచ్చిమిర్చి వేసుకుని అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని అవి కొంచెం దంచిన తర్వాత వెల్లిపాయలు కూడా అందులోనే వేసి దంచేసుకోవాలి. ఈ చట్నీలు అయితే చాలా మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మా నాన్నమ్మ చాలా చేస్తుంటే చాలా బాగుంటాయి అసలు చట్నీలు. అసలు దంచుతుంటేనే వెల్లిపాయలు వేసింది కదా, టేస్ట్ అయితే చాలా ఇట్లా వస్తుంది, స్మెల్ అయితే ఇట్లా వచ్చేస్తుంది. వెల్లిపాయలు వేసి దంచుతున్నాం కదా, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా ఎంతైనా రోటి పచ్చళ్ళు 4 ముద్దలు అన్నం ఎక్కువ నోటికి ఏమి తినాలనిపించినప్పుడు కూడా ఇట్లా రోటి పచ్చడి చేసుకుని తినాలనిపిస్తుంది. ఇంకా ఏమి కూరగాయలు అయితే ఏమి తినాలనిపిస్తలేదు ఇప్పుడు అస్సలు. పచ్చళ్ళు ఉంటేనే కొంచెం 2 ముద్దలు అన్నం ఎక్కువ తినాలనిపిస్తుంది. ఇంకా ఇంకా చింతకాయలు కూడా వేసేసి దంచేసుకోవాలి. ఇంకా ఫ్రెండ్షిప్ గాజులు వచ్చినాయంట ఫ్రెండ్స్, మీరు పెట్టుకున్నారా? ఇంకా మీరు ఎవరెవరు పెట్టుకున్నారో మీకు ఎవరెవరికి తెలుసా ఫ్రెండ్షిప్ గాజులు వచ్చినాయని మీకు ఇంతకు తెలుసా? తెలిస్తే మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే అందరూ పెట్టుకుంటున్నారంట. మా ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేసిండ్రు, మేము కూడా ఫ్రెండ్షిప్ గాజుల పార్టీ చేసుకుంటాం. ఇంకా మీరు చేసుకున్నారా చేసుకుంటారా చెప్పండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా అయిపోయింది పచ్చడి అయితే. ఇంకా పోపు ముందే పెట్టేసినాం కదా, పోపులు వేసేసి కలిపేసుకుంటే అయిపోతుంది. ఇంకా వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే మాత్రం అసలు నెయ్యి తినే వాళ్ళైతే నెయ్యి వేసుకొని తినాలి అసలు. ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోకపోతే ఉప్పు కలుపుకోవచ్చు మీరు. ఇంకా సూపర్ అసలు చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలి వేడి వేడి అన్నంలో అనిపిస్తుంది. ఇంకా నా వీడియో నచ్చితే ఇంకా లేట్ ఎందుకు, like, share, subscribe. Thank you for watching. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇవ్వండి అబ్బా. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుస్తా.